హాయ్ అండి. ఇప్పుడైతే పువ్వుల రేట్లు ఆకాశాన్ని అంటుతున్నాయి. ఒకప్పుడైతే మా ఇంట్లో రోజు కట్టలేక ఒక 1 అవర్ అన్నా టైం పట్టేది. ఎవరిని అడుగుతారేమో ఇచ్చేద్దామని అందరినీ అడిగేవాళ్ళము. అందరూ మాకు ఉన్నాయి మాకొద్దు, మాకు ఉన్నాయి మాకొద్దు అనేవాళ్ళు. అలా ఇంకా కట్టలేక కట్టలేక రాత్రంతా కట్టి దేవుడి ఫోటోలకు వేసేవాళ్ళము. ఇప్పుడైతే ఒక మూర కొనుక్కోవాలంటేనే 40 రూపాయలు పెట్టాల్సి వస్తుంది. నేనైతే విడిపూలే కొనుక్కుంటాను ఇప్పుడు, కట్టినటివి కొనుక్కోను. నాకు ఈ పూలు కట్టడం అంటే చాలా ఇంట్రెస్టు. చిన్నప్పటి నుండి కట్టి కట్టి బాగా అలవాటు. చాలా స్పీడ్గా కూడా కడతాను. తోమాల అన్ని రకాల మాలలు వస్తాయి. ఇప్పుడు ఒక మూర కొనుక్కోవాలంటే కూడా ఆలోచిస్తాము 50 రూపాయలు పెట్టి. ఊర్లో ఉంటే అప్పుడేమో అలా, ఇప్పుడైతే కనీసం పెట్టుకోవడానికి కూడా పూలు దొరకపోతున్నాయి. ముందు ముందు ఇంకెంత రేట్లు పెరుగుతాయో. ఇప్పుడు కూడా ఉన్నాయండి మా ఊర్లో. కాకపోతే అప్పుడు అంత కాదు, కానీ అప్పుడు ఇంటింటికి ఉండేవి. ఇప్పుడు కొంచెం తక్కువే ఉన్నాయి. ఓకే అండి, బాయ్.